చాలా రోజుల తర్వాత మళ్ళీ నాకు పల్లెటూరు గుర్తులు వచ్చాయండి. మా ఊరు అప్పుడు మా తోటలో పనులు ఇలాగే చేసేవాళ్ళం. అప్పుడు ఈ మిషన్లు ఇవన్నీ లేనప్పుడు మా నాన్నకైతే నడుము నొప్పి కదా, ధాన్యాన్ని ఇలాగే కోమిందెక్కి తూర్పు పోయడం బాగా వచ్చు నాకు. పల్లెటూరు వాతావరణమే చాలా బాగుంటుందండి నాకు తెలిసి. పొల్యూషన్ ఉండదు, వేరు బాధలు ఉండవు. టయానికి భోజనం తింటాం కాబట్టి ఏ రోగం ఫస్ట్ రాదు. పొద్దున్నే 7:00కల్లా తిని చేలోకి వెళ్ళాము. ఖచ్చితంగా 12:00కల్లా పచ్చడి అన్నమైనా సరే 12ంటికి ఖచ్చితంగా తింటాం. మళ్ళీ 4-5కి ఇంటికి వచ్చినా కూడా రాగానే ఇదో పెద్దలకు కష్టపడి వచ్చాం కాబట్టి ఇంత పెరుగన్నమో లేకపోతే ఏదన్నా చేసుకొని తిని ఇంట్లో పనులన్నీ చేసుకుంటాం. దాంతో ఒళ్ళు రాదు, లావయ్యామనే బాధ ఉండదు. అలాగే మనకి ఎటువంటి జబ్బులు కూడా రావు. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని 7 కల్లా తినేసి మబ్బులో కూడా 8 కల్లా నిద్రపోయేవాళ్ళం. ఇంకా దాంతో తలనొప్పి కానీ ఎటువంటి రోగం వచ్చేది కాదు. కానీ పల్లెటూరులో బ్రతకలేము, ఆ సిటీ లైఫ్ చాలా బాగుంటుంది అంటారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ లైఫ్ అందరికీ మంచిగా ఉండదు. బాగా హై క్లాస్ వాళ్ళకైనా లేదంటే బాగా లో క్లాస్ వాళ్ళకైనా బాగుంటుంది. మధ్యతరగతి వాళ్ళకు అస్సలు బాగుండదు ఫ్రెండ్స్. ఎందుకంటే మరీ తక్కువలో డౌన్లో చూసి బ్రతకలేము మనము. ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది మధ్యతరగతి వాళ్ళకి. ఇంకా రోజు హై క్లాస్గా బ్రతకలేము, ఎందుకంటే అప్పు సప్పు చేసుకొని బతికితే భయం మనకు. అందుకు కాబట్టి ఎక్కడున్నా మన జీవితాలు అంతే. అదే పొలం పని అనుకోండి, సొంతూరులో సొంత ఇండ్లు, కరెంటు బిల్లులు అంతగా ఉండవు, అన్నిటికీ కూరగాయ అన్నీ పొలాల్లో దొరుకుతాయి కాబట్టి హ్యాపీగా బతకచ్చు. ఇంకా లేదు టౌన్కు రావాలి ఇంకా తప్పదు అనుకుంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భర్త సంపాదిస్తుంటే భార్య కూర్చొని తింటే మాత్రం కష్టమైపోతుంది. భార్య కూడా నాలాగే ఏమ్మా నీలాగనే రోడ్డు మీద బజ్జీలు వేసుకోమంటావా వడలు వేసుకోమంటావా అంటే అక్కర్లేదు. నీకు మిషన్ వచ్చా, అల్లికలు వచ్చా, లేకపోతే ఇంకేదైనా పని అయినా సరే నీకు తోచిన పని నువ్వు చేసి నీ భర్తకు కొంచెం సాయంగా నిలబడు. అప్పుడే నీ లైఫ్ చాలా బాగుంటుంది. వచ్చాము టౌన్కి, మళ్ళీ తిరిగి ఒట్టి చేతిలో వెళ్ళామనే బాధ లేకుండా భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడి పని చేసుకొని మీ పిల్లలు మంచిగా చదివించుకోండి. వచ్చి తిరిగి వెళ్లకుండా వచ్చిన సాటిని స్థిరపడాలి. అది పూలమ్ముతావో కట్టెలమ్ముతావో తెలియదు కానీ నిజాయితీగా బ్రతకాలి. ఆ కష్టం ఏదైనా సరే నిజాయితీగా కష్టపడు. నీ కష్టానికి ఎక్కడున్నా భూదేవతే కాదు ఏ దేవతైనా కరుణిస్తుంది. నువ్వు నిజాయితీగా కష్టపడితే నీ కష్టానికి ప్రతిఫలం ఏదో ఒకనాడు దొరుకుతుంది. నాకు ఆల్మోస్ట్ పొలం పనులు అన్నీ వచ్చు, వంట పని వచ్చు. మా ఆయన అనేవాడు, అందరు ఖాళీగా ఉంటే నువ్వు ఎప్పుడు చేస్తూనే ఉంటావు చేస్తానే ఉంటావని. ఆ రోజు నేను చేశాను కాబట్టి నాకు ఓపిక ఉంది కాబట్టి ఈరోజు షాప్ పని, ఇంటి పని, వీడియోస్ అన్నీ కూడా మేనేజ్ చేయగలుగుతున్నాను. లేదు ఈ పని లేకపోయినా ఇంటికి వెళ్ళి పొలం పైరు పెట్టుకొనైనా బ్రతుకుతాననే ధైర్యం ఉంది. ఎప్పుడైనా కష్టపడి పని చేయి. ఎవరో చేస్తున్నారు మనం తింటున్నామనే కన్నా నువ్వు కూడా కష్టపడి పని చేసావంటే నీ కష్టం ఎక్కడ వృధా పోదు. నీ కష్టానికి ఎప్పుడో ఒకసారి ప్రతిఫలం ఖచ్చితంగా దొరుకుతుంది ఫ్రెండ్స్. అంతేకాని ఒకరు చేసి తిరిగి కూర్చున్న జీవితం ఎల్లకాలం మనతోనే ఉండదు.
అదంటారు కదా, నాకు తెలిసింది నేను చెప్పాను. తప్పుగా ఎవరైనా అర్థం చేసుకుంటే I'm sorry friends. నేను అదే నమ్ముతాను. అందుకే ఆ భగవంతుని దగ్గర నా పాదాల దగ్గర నాకు బెత్తడి చోటు అయితే తప్పించింది. ఫస్ట్ టైం మన ఛానల్ గురించి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మధ్యతరగతి ఫ్యామిలీ కష్టాలు మరి కొన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటా. ఎవరు కూడా బోర్ కొట్టింది, ఇబ్బంది పెట్టింది అనుకోకుండా అర్థం చేసుకొని తలా ఒక్క పని చేసుకొని సంతోషంగా బ్రతకండి. ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికిన వాళ్ళే రేపటి తరం యువకులు అవుతారు. నాకు తెలిసిన నీతి నేను చెప్పాను. తప్పుగా అయితే.